డాక్టర్ గారు, IBS యొక్క లక్షణాలు ఏమేమిటో కొంచెం వివరించగలరా?
తప్పకుండా అండి. IBS లక్షణాలు ముఖ్యంగా ఎక్కువసార్లు మోషన్స్కి వెళ్ళడము, అది కొన్నిసార్లు లూజ్ మోషన్స్, కొన్నిసార్లు అన్డైజెస్టెడ్ ఫుడ్ రావడము, తర్వాత గ్యాస్ సమస్య అంటే కడుపు ఉబ్బరము, తర్వాత కడుపులో నొప్పి, కొన్నిసార్లు నార్మల్ మోషన్ అయినా సరే ఎక్కువసార్లు అవ్వడము. ఇంకో డిస్టింక్టివ్ ఫీచర్ ఏమిటి అంటే IBSని ఎలా డయాగ్నోస్ చేసుకోవచ్చు అంటే, ఒకటి ఎన్ని స్కానింగులు చేసినా సరే స్కానింగ్లు ఏమీ కనపడరు, లక్షణాలు మాత్రం పుష్కలంగా కనపడుతూ ఉంటాయి. డిస్టింక్టివ్ ఫీచర్ ఏమిటి అంటే ఒకవేళ ఈ IBSతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువగా బాధపడేది ఏమిటి అంటే, ఒకవేళ ఏమన్నా ప్రయాణం పెట్టుకోదలుచుకుంటే ఆ ప్రయాణం పెట్టుకునేటప్పుడు ఫస్ట్ వీళ్ళ మనసులో వచ్చే భయం ఏమిటి అంటే అక్కడ ఒకవేళ బాత్రూమ్స్ ఉంటాయో ఉండవో ఎక్సెట్రా అనేది ఫస్ట్ వాళ్ళ మైండ్లో వచ్చే క్వశ్చన్. అది జనరల్గా మేము పేషెంట్తో మాట్లాడేటప్పుడు ఇది ఎక్కువ అడుగుతూ ఉంటాం. అది ఎక్కడ ప్రయాణం పెట్టుకున్నారంటే ఫస్ట్ అది ఆలోచన వచ్చింది, అక్కడ ఉంటాయో ఉండవో ఎక్సెట్రా. ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం మళ్ళీ మోషన్కి వెళ్ళాల్సిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఇంకొకటి, తిన్న వెంటనే మోషన్కి వెళ్ళాల్సి రావడం, అది 4 సార్లు కావచ్చు, 5 సార్లు కావచ్చు, తిన్న వెంటనే అర్జీ స్టార్ట్ అయిపోయింది, కడుపులో నొప్పి ఉంటుంది, ఏమన్నా ఆలోచన స్ట్రెస్ ఉందంటే మళ్ళీ మోషన్కి వెళ్ళాల్సి వస్తుంది. కొన్నిసార్లు మోషన్లో అంటే మోషన్ రాకపోయినా సరే విపరీతంగా గ్యాస్ వస్తూ ఉంటుంది. ఇట్లా మిక్చర్ ఆఫ్ చాలా లక్షణాలు ఉంటాయి.